అందరికీ మరణాత మరణాత మహిమస్వరం కార్యక్రమం వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు నామములో శుభములు కలుగును గాక. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఇప్పుడు పాస్టర్ Samuel Sundar Reddy గారు క్రిస్మస్ వర్తమానం అందిస్తారు. శ్రద్ధగా ఆలకించండి.
దేవునికి స్తోత్రం. అందరికీ మరణాత. దేవుడు అనుగ్రహించినటువంటి యొక్క ప్రాముఖ్యమైన సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. ముందుగా పరిశుద్ధ వేద గ్రంథంలోని వాక్య భాగాన్ని చదువుకుందాము. లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు చదువుకుందాము. యెరూషలేమునందు సుమెయోనను ఒక మనుష్యుడు ఉండెను. అతడు నీతిమంతుడును భక్తిపరుడై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు. దేవుడు ఈ వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవ, ప్రేమ స్వరూపి, దయగల యేసు క్రీస్తు ప్రభువా, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకొనుచున్నాము. శ్రేష్టమైనటువంటి ఈ సమయములో ప్రభువా, శ్రేష్టమైనటువంటి నీ మాటలు వినాలని నీ బిడ్డలను మేమును ఎదురు చూచుచున్నాము. దేవాయ తండ్రి, ఆశపడుచున్నాము తండ్రి. ఆశపడే ప్రాణమును తృప్తిపరచువాడవు నీవు మాత్రమే గనక కొద్ది నిమిషములు మాతో మీరే మాట్లాడమని, మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్న మంచి బోధకుడుగా ఉన్న యేసు క్రీస్తు వారి నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవనామమున మీ అందరికీ శుభములు కలుగునుగాక, ఆమేన్. మరి ఆనందమాసములో ఉన్నాము. ఆనందకరమైనటువంటి వర్తమానములు, సువర్తమానములను, శుభవార్తతో కూడినటువంటి వర్తమానములను మనం వింటూ ఉన్నాము. మరి ఎక్కడ చూసినా కూడా క్రిస్మస్ సందడి మొదలైపోయింది. అందరూ కూడా చాలా సంతోషంగా వారి వారి మందిరాలలో, ప్రాంతాలలో, గ్రామాల్లో చక్కగా జరుపుకుంటూ ఉన్నారు. చాలా సంతోషం. మరి ఈరోజు క్రిస్మస్ను మనము తలంచుకుంటూ క్రిస్మస్ సందర్భముగా మరి ఒక క్రిస్మస్ వర్తమానాన్ని విందాము. పరిశుద్ధ గ్రంథములో ఈరోజు మనము నేర్చుకుంటున్నటువంటి అంశము అద్భుతమైనటువంటి ఒక వ్యక్తి యొక్క జీవిత చరిత్రను మనము నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ వ్యక్తిలో నుంచి చాలా విషయాలు మనము నేర్చుకోవాలి. ఈ వ్యక్తి, మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నటువంటి ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో, ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనిలో నుంచి వధువు సంఘముగా పిలవబడుతున్నటువంటి మనము, వధువుగా సిద్ధపడుతున్నటువంటి మనము ఖచ్చితముగా ఈయనలో ఉన్నటువంటి మంచి లక్షణాలు అన్నీ కూడా మంచి లక్షణాలే. ఈ లక్షణాలన్నీ కూడా మనము నేర్చుకోవాల్సిన వారమై ఉన్నాము. దాదాపుగా ఎనిమిది లక్షణాలు ఉన్నాయి. ఈ ఎనిమిది లక్షణాలు కూడా ప్రతి ఒక్కరూ కూడా నేర్చుకోవాలి. ఆ లక్షణాలు కలిగి జీవించి ఎగిరి మేఘమెక్కాలి. కాబట్టి ఆ వ్యక్తిని గురించి ఈరోజు నేను మీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాను. క్రిస్మస్లో ఈ వ్యక్తి కూడా ఒక భాగమై ఉన్నారు. ఈయన ఎవరు అంటే గనక సుముయోను అనేటటువంటి నామము కలిగినటువంటి వాడు. సుముయోను అనేటటువంటి మాటకు అర్థము ఆలకించుట అని అర్థము.
మీకు ముందే చెప్పాను, వధువు సంఘము ఎప్పుడూ కూడా ఎలా ఉండాలి అంటే వరుడైన యేసు క్రీస్తు ప్రభువారు ఏం చెప్పినా కానీ ఆలకించడానికి సిద్ధముగా ఉండాలి. సుముయోను పేరును మనము గమనించినట్లయితే ఆయన పేరులో ఉన్న అర్థము ఆయన తీరులో కూడా కనబడుతూ ఉంది. ఆలకించుట అనే అర్థము కలిగిన వాడు. దేవుని మాట మనము ఆలకించే వారముగా ఉండాలి. దేవుని యొక్క పనిని మనము ఆలకించాలి. దేవుని ఉద్దేశాన్ని మనము ఆలకించాలి. దేవుని నిర్ణయాన్ని మనము ఆలకించాలి. ఆలకించేటటువంటి చెవులు మనకు ఉండాలి. ఎందుకు అంటే ఆత్మ చెప్పుచున్న మాట చెవుగలవాడు వినుగాక అన్నట్లుగా మనము ఆలకించే వారముగా ఉండాలి. బైబిల్ గ్రంథంలో భక్తులైనటువంటి వారు అనేక మంది ఉన్నారు. దానిలో మరి ముఖ్యముగా దేవుని చిత్తాన్ని అన్వయించుకుని దేవుని చిత్త ప్రకారం నడుచుకున్నటువంటి భక్తులు కొందరు ఉన్నారు. ఉదాహరణగా మనం తీసుకున్నట్లయితే అబ్రహాము దేవుడు ఏం చెప్పినా కానీ చిత్తము ప్రభువా అనేవాడు. అలాగే మోషే గారి జీవితము కూడా అట్లాంటిదే. చిత్తము ప్రభువా అనేటటువంటి అనుభవములో ఉన్నవారు. నోవాహు కూడా అలాంటి వాడే. ఎందుకు అంటే మనం గమనించాలి, ఓడ నిర్మాణ విషయమే దేవుడు చెప్పినప్పుడు సరే ప్రభువా, చిత్తం ప్రభువా అని ఆ ఓడ నిర్మించాడు. దాదాపుగా వంద సంవత్సరాలు పట్టింది. ఎంతోమంది ఎన్నో రకాలుగా ఆయన ప్రశ్నలు వేశారు, ఓడ గురించి అడుగుతా వచ్చారు. అయినా కానీ దేవుని చిత్తమే అక్కడ ప్రాధాన్యంలోకి వచ్చింది. దేవుడు చెప్పిన పని చేయాలి తప్ప జనులు ఏమన్నప్పటికీ పట్టించుకోకూడదు. దేవుడు చెప్పాడు, జలప్రలయం రాబోతూ ఉంది నోవాహు, కనుక ఓడ నిర్మించమని చెప్పాడు. మరి ప్రజలైనటువంటి వారు వచ్చి అడిగినప్పుడు జలప్రలయం వస్తుందా, అదేంటి ఎప్పుడూ వినలేదు కదా మేము, నీకేమైనా పెచ్చ ఎక్కిందా అనేటటువంటి వారు ఉన్నారు. పెచ్చ పట్టినట్టుగా చేస్తున్నావేంటి అనేటువంటి వారు కూడా ఉండొచ్చు. కానీ ఎవరి మాట ఆయన లక్ష్య పెట్టలేదు. దేవుని మాటను మాత్రమే నోవాహు లక్ష్య పెట్టినట్టుగా, దేవుని చిత్తాన్ని మాత్రమే జరిగించిన వాడుగా ఈరోజు మనకు కనబడుతూ ఉన్నాడు. అందుకని తన తనతో పాటు తన కుటుంబము కూడా ఆ ఓడలోనికి చేర్చబడింది. ఓడలో వారు సురక్షితముగా ఉన్నారు. మిగిలినటువంటి వారందరూ కూడా చనిపోయారు. కానీ ఆ ఓడలో ఉన్నటువంటి నోవాహు, నోవాహు యొక్క ముగ్గురు కుమారులు, కోడళ్ళు వారు మాత్రమే, అతని భార్య దా ఎనభై ఎనిమిది మంది మాత్రమే సురక్షితముగా ఉన్నారు. వారి ద్వారానే మరలా సృష్టి పునఃప్రారంభమైనట్టుగా మనం గమనించాలి. అంటే దేవుని చిత్తాన్ని విని చేసేవారుగా, దేవుని చిత్తాన్ని ఆలకించేవారుగా ఉన్నారు.
మరి ఈ సుమెయోను గురించి మనం గమనించినట్లయితే సుమెయోను అనే మాటకు ఆలకించుట అని అర్థం వస్తూ ఉంది. మరి ఈ సుమెయోను గురించినటువంటి చరిత్ర బైబిల్ గ్రంథములో ఎక్కడ మనము చూస్తున్నామంటే కేవలము లూకా సువార్త రెండవ అధ్యాయములో మాత్రమే చూస్తూ ఉన్నాము. దాదాపుగా పదకొండు వచనాలలో ఈయన చరిత్ర రాయబడింది. అద్భుతమైనటువంటి చరిత్ర. వధువు సంఘము చేయవలసినటువంటి పని, వధువు సంఘము ఏ లక్షణాలు కలిగి ఉండాలో ఆ లక్షణాలు సుమెయోనులో నుంచి మనము నేర్చుకోగలం. సుమెయోను కలిగినటువంటి ప్రతి లక్షణము మనం కలిగినట్లయితే వధువు సంఘముగా మనం పిలువబడతాము. వధువు సంఘము అంతస్తులోనికి, వధువు యొక్క అంతస్తులోనికి మనము చేర్చబడతాము. గమనించాలి దేవుని బిడ్డలారా, ఈ లోకము శాశ్వతము కాదు. ఈ లోకములో ఉన్నది ఏది కూడా శాశ్వతము కాదు. డబ్బు బంగారము ఏది శాశ్వతము కాదు. ఇల్లు పొలాలు పేరు ఏది శాశ్వతము కాదు. నువ్వు చేస్తున్న ఉద్యోగము కూడా శాశ్వతము కాదు. ఇది నాది, ఇది నాది అనేటటువంటి మనస్సు మనము కలిగి ఉంటాం, సహజమే అది. ఈ ఇల్లు నాది, ఈ స్థలము నాది, ఈ పొలము నాది, ఈ భూభాగము నాది, ఈ పేరు నాది అనేటటువంటి తత్వం మనదే. మనము సంపాదించుకుని ఉండొచ్చు, కానీ నాది అన్నది ఏది కూడా మనది కాదు. నాది అనేది ఏది కూడా మన వెంట రాదు. ఇది గమనించాలి. మనము ఈ లోకములో ఉన్నంత కాలమే అవి మనతో ఉంటాయి. మరణించిన తరువాత ఏది కూడా మనం తీసుకుని వెళ్ళలేం. ఖచ్చితముగా చెప్పే మాట ఏమిటంటే, మరణం తరువాత క్రైస్తవులుగా ఉన్నటువంటి మనకు, క్రీస్తును నమ్మినటువంటి మనకు, క్రీస్తును విశ్వసిస్తున్న మనకు, క్రీస్తును సేవిస్తున్న మనకు ఖచ్చితముగా ఒక మార్గము తెలుసు. ఆ మార్గం ఏమిటంటే, మరణించిన తరువాత నిత్యజీవం ఉందనే విషయము మనకు ముందుగానే తెలుసు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ నిత్య జీవములోనికి వెళ్ళడానికి మనం ప్రయత్నం చేయాలి. ఆ నిత్య జీవమే శాశ్వతమైనది. ఇక్కడ ఈ లోకము శాశ్వతమైనది కాదు. శాశ్వతమైనటువంటి నిత్య జీవములోనికి మనం వెళ్ళాలి అంటే మన భక్తి జీవితం ఏ రకంగా ఉండాలో గమనించండి. ఈరోజు ఈ సుమెయోనుకు కలిగినటువంటి లక్షణాలు మనం కలిగి ఉంటే ఖచ్చితముగా మనం అందరము కూడా ఎగిరి మేఘమెక్కగలము. ఆ అంతస్తు, రాకడ అంతస్తు మనలోనికి వస్తుంది. ఎందుకంటే ఎత్తబడేటటువంటి గుంపు తక్కువే, ఎత్తబడేటటువంటి వారు తక్కువే. పది మంది కన్యకల గురించి దేవుడు మాట్లాడాడు, ఐదుగురు మాత్రమే వెళ్ళారు, ఐదుగురు విడవబడ్డారు. కాబట్టి మనము విడవబడేటటువంటి వారుగా ఉండకూడదు, ఎత్తబడే వారముగా ఉండాలి. అంటే ప్రభువును కలిగిన వారము, ప్రభువును కలిగినప్పటికీ ఆఖరి దాకా మన క్రియలు జాగ్రత్తగా ఉంచుకోవాలి. కార్య ఆరంభము కంటే అంతము మేలన్నారు. చివరిలో తప్పిపోయే అవకాశం ఉంది. సాతానుగాడు ఎలాగున్నాడంటే వాడు గర్జించి సింహములా ఉన్నాడు, తిరుగుతా ఉన్నాడు, ఎవరిని మృంగుదామా అని తిరుగుతా ఉన్నాడు, ఎవరిని తప్పిద్దామా అని తిరుగుతా ఉన్నాడు. కాబట్టి వాక్యం ఏంటంటే దైవ జనాంగమా జాగ్రత్త. ఇంత భక్తి చేసి, ఇంత కష్టపడి మందిరానికి వెళ్ళి చక్కని ప్రార్థనలో ఏకీభవిస్తున్నావు, ఈ లోక సౌఖ్యాల కోసం కాదు, ఈ లోక వాటి గురించి మీరు లక్ష్య పెట్టొద్దు, భూమి మీద ఉన్నటువంటి వాటిని వెతకవద్దు దయచేసి. ప్రభు వాక్యం సెలవిస్తుంది కదా, మీరు మొదట వెతకవలసిన నా నీతిని రాజ్యాన్ని వెతకండి, పైనున్న వాటినే వెతకండి అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఎందుకు పైనున్న వాటిని వెతకాలి అంటే నిత్య జీవంలోనికి మనం వెళ్ళాలి. నిత్య జీవంలోకి వెళ్ళడానికే ప్రభు మన కోసం ఈ లోకానికి వచ్చాడు. మీకు ఏ సమయంలో ఏది కావాలో ఏది ఇవ్వాలో ఆ ప్రభు ఇస్తాడు. అంతకన్నా ముఖ్యంగా మనం గమనించాలి, పరలోక రాజ్యంలోనికి మనం వెళ్ళ వెళ్ళడానికి మన దగ్గర అర్హత ఉందా లేదా, ఆ స్థాయిలోనికి మనం వెళుతున్నామా లేదా, మన భక్తి అంత స్థాయిలో ఉందా లేదా మనం ఎప్పటికప్పుడు ప్రశ్నించుకోవాలి, ఎప్పటికప్పుడు సరి చేసుకోవాలి, ఎప్పటికప్పుడు దిద్దుబాటు చేసుకోవాలి. దిద్దుబాటు చేసుకుంటే సిద్ధపాటు కుదురుతుంది. సిద్ధపడి ఉండాలి. ఎప్పుడు ఆయన వచ్చినా కానీ సిద్ధం ప్రభువా అన్నట్లుగా ఉండాలి. I am ready అనే మాట మన నోట ఉండాలి. ఇంకా నేను రెడీగా లేను, ఇంకా నేను సిద్ధపడలేను అని ఎంతకాలం చెప్తాం? ఎప్పుడు వస్తాడో సడన్గా వచ్చేస్తాడు. ఆయన వచ్చేసే సమయము ఆసన్నమైపోయింది. ఈ సిద్ధపాటు ఎలా ఉంది? చాలా జాగ్రత్త. కడవరి దినాలు, రాకడ గుర్తులు, రాకడ సూచనలు మొదలైపోయినాయి కదా. ఇంకెంత కాలము వేచి ఉండాలి, నిలిచి ఉండాలి, భక్తిలో స్థిరంగా ఉండాలి. నీవు వధువుగా ఉండి ఎత్తబడాలి అంటే ఈ సుమెయోను కలిగినటువంటి లక్షణాలు ఖచ్చితముగా కలిగి ఉన్నావా లేదా ఈరోజు ప్రశ్న వేసుకో. ఈ సుమెయోను నీతో మాట్లాడుతూ ఉన్నాడు. క్రిస్మస్ వర్తమానముగా క్రీస్తు జన్మను తలంచుకుంటూ చెబుతున్నటువంటి వర్తమానములో సుమెయోను మాట్లాడుతున్నటువంటి మాట, సుమెయోనులో ఉన్నటువంటి లక్షణాలు మీలో ఉన్నాయా అని అడుగుతూ ఉన్నాడు. పెద్ద ఆయన, వయసులో పెద్ద ఆయన, ముసలి ప్రాయములో ఉన్నాడు. కానీ ఒక గురి కలిగిన వాడు, ఒక చక్కని గురి నిర్దేశము కలిగిన వాడు, దేవుని ఆత్మ కలిగిన వాడు, దేవునితో నడిపించబడిన వాడు, దేవుని చూచి కనులారా చూచి కొనియాడినటువంటి వాడు, జరగబోయేటటువంటి విషయాలను చెప్పినటువంటి తత్వము కలిగినటువంటి వాడు, జరగబోయే విషయాలను చెప్పేటటువంటి వరము కలిగిన వాడు. ఎన్ని మంచి లక్షణాలు ఉన్నాయో ఈ లక్షణాలన్నీ కూడా వధువు సంఘానికి ఉండాలి. ఈరోజు అదే మన అంశం. ఈయన గురించి లూకా సువార్త రెండవ అధ్యాయము, మరి వైద్యుడు డాక్టర్ గారు లూకా గారు చక్కగా ఈయన గురించి వివరించారు. లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము నుంచి ముప్పై నాలుగో వచనం వరకు ఈయన గురించినటువంటి విషయాలు ఉన్నాయి. దాదాపుగా పదకొండు వచనాలలో ఈయన చరిత్ర అంతా కూడా చెప్పబడింది. ఈయన గురించి చెబుతున్నటువంటి మాట ఇరవై ఐదవ వచనంలో మనం చదివినటువంటి భాగమే. యెరూషలేమునందు సుమెయోనను ఒక మనుష్యుడు ఉండెను, అతడు నీతిమంతుడును భక్తి పరుడునై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు. అలాగే పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. అతడు ఆత్మవశుడై దేవాలయములోనికి వచ్చెను. మీరు చదివినటువంటి ఈ భాగములో గమనించవలసిన విషయం ఏమిటంటే సుమెయోను అనేటటువంటి పేరు చెప్పబడింది. ఇతని తండ్రి గురించి కానీ, తల్లి గురించి కానీ, గోత్రం గురించి కానీ ఏమీ ప్రస్తావించలా, కేవలము పేరు మాత్రమే చెప్పారు. సుమెయోను అనగా ఆలకించుట అనేటటువంటి పేరు.
ఇతని తల్లి తండ్రి గోత్రం ఏమీ చెప్పలేదు, కానీ ఇతనిలో ఉన్నటువంటి క్వాలిటీస్ చెప్పాడు. నీ పేరు దేవునికి పని లేదు, నీలో ఉన్న లక్షణాలు మాత్రమే కావాలి. నీ గుణం, నీ యొక్క గుణగణాలు మాత్రమే దేవునికి కావాలి. దేవుని యొక్క లక్షణాలు లక్షణాలతో కలిసిపోవాలి. మన లక్షణాలు దేవుని లక్షణాలుగా మారిపోవాలి. ఇక్కడ సుమెయోనులో ఉన్నటువంటి క్వాలిటీస్ నాలుగు రకాలు చెప్తూ ఉన్నాడు దేవుడు. ఒకటి నీతిమంతుడు, రెండు భక్తిపరుడు, కనిపెట్టేటటువంటి వాడు, దేని కొరకంటే ఆదరణ కొత్త కొరకు కనిపెట్టేటటువంటి వాడు, నాలుగవదిగా పరిశుద్ధాత్మను పొందుకున్నవాడుగా కనబడుతూ ఉన్నాడు. ఈరోజు అడుగుతూ ఉన్నాను, వాక్యం వింటున్నటువంటి ప్రేమైన దేవుని పిల్లలారా, ఈ లక్షణాలు మరి మీలో ఉన్నాయా? ఈ లక్షణాలు మీరు కలిగి ఉన్నారా? ఎత్తబడేటటువంటి అంతస్తులో ఉన్నటువంటి వారులారా, దేవుని విశ్వాసులారా, గమనించండి. ఈ నాలుగు లక్షణాలు మనలో ఉండాలి. ఒకటి నీతిమంతుడుగా ఆయన పిలవబడుతూ ఉన్నాడు సుమెయోను. రెండవది భక్తిపరుడుగా పిలవబడుతూ ఉన్నాడు. మూడవది కనిపెట్టేటటువంటి వాడుగా, ఆదరణ కొరకు కనిపెట్టేటటువంటి తత్వము కలిగినటువంటి వాడుగా ఉన్నాడు, అనగా దేవుని కొరకు కనిపెడుతున్నాడు. నాలుగవది పరిశుద్ధాత్మ వరమును పొందుకున్నవాడుగా, పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి వాడుగా ఈయన కనబడుతూ ఉన్నాడు. ఈ నాలుగు లక్షణాలు కలిగి ఒక గురిలాంటి జీవితము, ఒక గురిలాంటి వాగ్దానము దేవునితో దగ్గర నుంచి పొందుకున్నాడు. ఈయన పొందుకున్నటువంటి వాగ్దానం కూడా అద్భుతమైనటువంటి వాగ్దానము. ఇతని చావు ఎప్పుడు వస్తుంది అంటే, ఇతని చావు రావాలి అంటే ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభు వారిని చూడాలి. ఆయన చూసిన తర్వాతనే ఈయనకు మరణం వస్తుంది అని దేవుడే వాగ్దానం ఇచ్చాడు. పరిశుద్ధాత్మ తండ్రి ద్వారా ఒక వాగ్దానాన్ని అందుకున్నాడు. ఆయన అందుకున్నటువంటి వాగ్దానము ఇరవై ఆరో వచనాన్ని మనం గమనించినట్లయితే, ప్రభువు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. అనగా యేసు ప్రభువును కన్నులారా చూచాకనే ఆయనకు మరణం వస్తుంది, అప్పటి వరకు మరణము రాదు. ఎలాంటి అద్భుతమైనటువంటి వాగ్దానము గమనించండి. కనిపెట్టుకోవాలి, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాక కొరకు కనిపెట్టుకోవాలి. కనిపెట్టుకుంటూ ఉన్నాడు. మొదటి రాక కొరకు ఆయన కనిపెట్టుకున్నాడు. ఎందుకంటే ఆయన వచ్చేదాకా కూడా ఈ వృద్ధుడైనటువంటి సుమెయోనికి మరణము లేదు. ఆయన కనులారా చూసిన తర్వాతే దేవుడు నిర్ణయించినటువంటి గడియలోనే ఆయనకు మరి మరణము సంభవిస్తూ ఉంది. అంటే ఎంత గొప్ప జీవితము గమనించండి. గురి కలిగిన జీవితము. ఇలాంటి గురి కలిగిన జీవితము మనలో ఉండాలి. మనము క్రైస్తవులముగా ఉన్నటువంటి మనము గురి కలిగి జీవించాలి. గురి లేని వారి వలె మనం ఉండకూడదు. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈయన గురించినటువంటి చరిత్ర అద్భుతమైనటువంటి చరిత్ర గమనించండి. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన తరువాత ఎనిమిదవ దినం వచ్చింది. ఎనిమిదవ దినం రోజున ఆయనకు సున్నతి ఆచారము చేయడానికి మందిరంలో తీసుకొచ్చారు. ఆ మాటలన్నీ కూడా మనం గమనించినట్లయితే ఇరవై ఒకటో వచనం, రెండవ అధ్యాయము లూకా సువార్త ఇరవై ఒకటో వచనం నుంచి మనం చూసినట్లయితే, ఆ శిశువునకు సున్నతి చేయవలసిన ఎనిమిదో దినము వచ్చినప్పుడు గర్భమందు ఆయన పడక మునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అను పేరు ఆయనకు పెట్టిరి. మోషే ధర్మశాస్త్రము చెప్పున వారు తమ్మును శుద్ధి చేసుకుని దినములు గడిచినప్పుడు ప్రతి తొలుచూలు మగపిల్లను ప్రభువునకు ప్రతిష్ఠ చేయుచుండవలెను అని ప్రభు ధర్మశాస్త్రమునందు రాయబడినట్టు ఆయనను ప్రభువునకు ప్రతిష్ఠించుటకు ప్రభు ధర్మశాస్త్రముందు చెప్పబడినట్టు గువ్వల జతనైనను రెండు పావురపుల పిల్లనైనను బలిగా సమర్పించుటకును వారు ఆయనను యెరూషలేమునకు తీసుకుని వచ్చిరి. యేసుక్రీస్తు ప్రభు వారిని యెరూషలేములోనికి దేవాలయం తీసుకొచ్చారు. అక్కడ ఇరవై ఐదు చదివితే కనుక యెరూషలేమునందు సుమెయోనను ఒక మనుష్యుడు ఉండెను. రైట్, దేవాలయం తీసుకొచ్చారు. అక్కడే యెరూషలేము దేవాలయములోనే ఎవరు ఉన్నారంటే సుమెయోను అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఇతడు ముందుగానే అందుకున్న వాగ్దానం ఏమిటంటే, నీవు రక్షకుడుగా వస్తున్న యేసుక్రీస్తు ప్రభు వారిని చూస్తావు, చూచిన తర్వాతే నీకు మరణము వస్తుందనే వాగ్దానం పొందుకున్నాడు. కాబట్టి ఆయన వెయిట్ చేస్తూ ఉన్నాడు, కనిపెడుతూ ఉన్నాడు. ఆ సమయం రానే వచ్చింది, ఆ గడియ రానే వచ్చింది. యేసుక్రీస్తు ప్రభు వారు దేవాలయంలోకి ఎంటర్ అయ్యారు. చిన్న బాలుడుగా ఉన్నాడు ఆయన. అప్పుడు అదే సమయంలో ఈ సుమెయోను కూడా లోపలికి వచ్చినట్టుగా రాయబడింది బైబిల్ గ్రంథములో. దేవునికి స్తోత్రం. మనం గమనించాలి ఈ మాటలన్నీ కూడా. ఇరవై ఏడవ వచనం, అంతట ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమే జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయంలోనికి తీసుకుని వచ్చినప్పుడు, అనగా యేసు క్రీస్తు ప్రభు వారిని దేవాలయంలోని తీసుకొచ్చారు. ఎందుకంటే ఆ ఆ యొక్క వయసులో చేయవలసినటువంటి పనులన్నీ కూడా చేయాలి. సున్నతి ఆచారం ఒకటి ఉంది, పేరు పెట్టాలి. ఇవన్నీ జరిగించడానికి దేవాలయములోనికి తీసుకొచ్చారు యేసు క్రీస్తు ప్రభు వారిని, చిన్న బాలుడుగా ఉన్నటువంటి ప్రభువుని. అదే సమయంలో ఈ సుమెయోను కూడా లోపలికి వచ్చి యేసు దేవాలయం తీసుకువచ్చినప్పుడు అతడు తన చేతులలో ఆయనను ఎత్తుకొని, యేసు క్రీస్తు ప్రభు వారిని ఎత్తుకున్నాడు. ఎత్తుకున్నటువంటి చేతులు సుమెయోనివి. ఎత్తుకొని దేవుని స్తుతించుచు ఇట్లా నేను యేసుక్రీస్తు ప్రభు వారిని బాల యేసుగా ఉన్నటువంటి ఆయనను చేతులలోకి తీసుకుని స్తుతించుచు దేవుని స్తుతించుచు ఈ విధముగా పలుకుతూ ఉన్నాడండి. ఆ మాట ఏమిటంటే, నాదా ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలీయులకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరచిన నీ రక్షణను నేను కన్నులారా చూచి తిని. దేవుడు సిద్ధపరిచిన రక్షణ. యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరు అంటే సమస్త మానవాళిని రక్షించడానికి వచ్చిన గొప్ప రక్షకుడు. ఆయన ద్వారా మాత్రమే రక్షణ, ఆయన ద్వారా మాత్రమే విమోచన, ఆయన ద్వారా మాత్రమే విడుదల. సర్వ మానవాళిని రక్షించడానికి వచ్చిన వాడు ఆయన. అలాంటి రక్షణను దేవుడు సిద్ధపరిచిన రక్షణ నాలుగు వేల సంవత్సరాల క్రితము సిద్ధపరిచిన రక్షణ, నాలుగు వేల సంవత్సరాల క్రితము దేవుని నోట పలకబడినటువంటి ప్రవచనము ఈ రోజు సుమెయోను చేతిలోనికి బాలుడుగా మారిపోయి ఆ ప్రవచన నెరవేర్పు కనబడుతూ ఉంటే ఆయన పలుకుతున్న మాట, నాదా సత్య స్వరూపి, నీవు సిద్ధపరిచినటువంటి రక్షణ నేను కన్నులారా చూచుచున్నాను అని తండ్రి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నటువంటి సుమెయోను మనకు కనబడుతున్నాడు. అవునండి, దేవుడు సర్వమానవాళి కొరకు రక్షకుని ఏర్పాటు చేశాడు. సర్వమానవాళి కొరకు రక్షణను ఏర్పాటు చేశాడు. రక్షణ యెహోవాది అని రాయబడినది. రక్షణ ఆయన దగ్గర మాత్రమే ఉన్నది. ఎందుకంటే రక్షకుడుగా ఆయన రాబోతూ ఉన్నాడు. ఇదంతా కూడా సుమెయోను చేతుల్లోనికి వచ్చేసింది. సో ఇప్పుడు సుమెయోను చేతుల్లో ఉన్నటువంటి ఈ బాలుడు, బాలుడైన యేసు ప్రభువు అనేక మంది ప్రవచనాల యొక్క నెరవేర్పు. అనేక భక్తులు ప్రవచించారు. ఆయా కాలములో, ఆయా సమయాల్లో, ఆయా ప్రాంతం నుంచి ప్రవక్తలు ప్రవచించగా, దేవుని వాక్కులు వారి నోట దేవుడు ఉంచగా వాటి ఫలితము కార్యరూపంలోకి మారిపోయి పసిబాలుడుగా మారిపోయి యేసుక్రీస్తు ప్రభువారు వారి చేతుల్లోనికి, ఆయన చేతుల్లోనికి వచ్చేసాడు. ఆయన ఆయన చూస్తూ అంటున్నాడు కదా, వెలుగుగా వచ్చాడు, మహిమగా ఉన్నాడు ఆయన. చాలా అద్భుతమైనటువంటి మాట. నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణను నేను కన్నులారా చూచుచున్నాను అని ఆయన పలుకుతూ ఉన్నటువంటి మాటలు. మరి ఈ మాటలన్నీ కూడా తల్లిగా అయిన మరియా అలాగే యోసేపు విని ఏం చేస్తున్నారు చూడండి. ముప్పై మూడవ వచనం, యోసేపును ఆయన తల్లియు ఆయనను గూర్చి చెప్పబడిన మాటలను విని ఆశ్చర్యపడిరి. అంత మాత్రమే కాదండి, ఒక ప్రవచనాన్ని ఆయన ప్రవచించాడు. ఇది అద్భుతమైనటువంటి ప్రవచనం. ముప్పై నాలుగో వచనం, సుమెయోను వారిని దీవించి, ఇదిగో అనేక హృదయాలోచనలు బయలుపడునట్లు ఇశ్రాయేలులో అనేకులు పడుటకును తిరిగి లేచుటకును వివాదాస్పదమైన గుర్తుగా ఈయన నియమింపబడి ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఎలా ఉన్నారు అంటే వివాదాస్పదమైన గుర్తుగా ఉన్నాడు. అనేక మంది పడుటకును తిరిగి లేచుటకును అని రాయబడింది. అంత మాత్రమే కాదండి, మరియమ్మ గారికి ఒక మాట తెలియజేశాడండి. మరియు నీ హృదయములోనికి ఒక ఖడ్గము దూసుకుని పోవునని ఆయన తల్లి అయిన మరియతో చెప్పెను. అంతే, ఆ మాట చివరి మాట. ఒక ఖడ్గము నీ హృదయములోనికి వెళ్ళిపోతుంది అని చెప్పాడు. అవును, వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిపోయింది? ఏమి ఆ ఖడ్గము అంటే, యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మ్రాను మీద ఆయన వేలాడుతూ ఉంటే ఆయన నలుగగొట్టబడిన దేహముతో రక్తము కారిపోతా ఉంది. తలలో నుంచి, కాళ్ళలో నుంచి, చేతులలో నుంచి, డొక్కలో నుంచి ఒళ్ళంతా కూడా రక్తమే. అలాంటి రక్త సిక్తము, రక్తపు మడుగులో ఉన్నటువంటి మాంసం ముద్దగా ఉన్నటువంటి యేసయ్యను, తన కన్న కొడుకుని యేసయ్యను కనులారా చూస్తూ గుండె జారిపోయిందా తల్లికి.
అదే ముందుగా సుముయోను చెప్పేశాడు. ముందుగా సుమెయోను ద్వారా దేవుడు బయలుపరిచాడు, అమ్మా నీ యొక్క హృదయములోనికి ఒక ఖడ్గము వెళ్ళిపోతుంది. కన్న కొడుకు అంత బాధలో ఉంటే ఏ తల్లి తట్టుకోగలదు? అంత బాధ అంటే ఈ ప్రపంచంలో ఎవరు కూడా అనుభవించనిటువంటి బాధ. అలాంటి బాధలో కూడా అంటున్నాడు కదా, తల్లినే విడిచిపెట్టకుండా తల్లి బాధ్యత తన శిష్యుడుగా ఉన్నటువంటి యోహానుకు అప్పచెపుతూ ఉన్నాడు. ఏమి ప్రేమ అయినది, తల్లిని విడిచిపెట్టకుండా తల్లిని శిష్యుడుగా ఉన్నటువంటి యోహాను చేతిలో పెట్టి ఆ బాధలో కూడా ఆయన చక్కగా తల్లిని ప్రేమిస్తూ ఉన్నాడు. అలా చూస్తూ ఉన్న తల్లి హృదయము ఎంత కలవరపడిపోతూ ఉందో అదే సుమెయోను చెప్తున్నాడు, నీ హృదయములోనికి ఒక ఖడ్గము వెళ్ళిపోతుందమ్మా, వెళ్ళిపోయింది, గుండె పగిలిపోయింది, ఎంత బాధపడిందో, ఎంత దుఃఖించిందో. కానీ ఇది జరగాలి, ఎందుకంటే ప్రపంచంలో సర్వమానవాళి రక్షణలోనికి రావాలి అంటే నా కుమారుడైన క్రీస్తు, నా కుమారుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభువు బలి అవ్వాల్సిందే అనేటటువంటి ఒక విషయాన్ని గ్రహించుకుంది. అయినప్పటికీ తల్లి ప్రేమ విలవిల్లాడిపోయింది. అదే ప్రవచనము సుముయోని నోట ముందుగానే బయలుపరిచాడు. ముప్పై మూడు సంవత్సరాల తర్వాత జరిగేటటువంటి విషయాన్ని ముందుగానే సుమెయోను ద్వారా దేవుడు బయలుపరిచాడు. ఈయన ఎలా ఉన్నాడు అంటే వధువు సంఘాన్ని చూపించేవాడుగా కనపడుతున్నాడండి. ఈయనలో ఉన్నటువంటి క్వాలిటీస్లో మొట్టమొదటిగా ఈయన నీతిమంతుడు. అవును, వధువు సంఘముగా ఉన్నటువంటి మనమందరము కూడా నీతిమంతులముగా మార్చబడాలి. నీతిమంతులు మాత్రమే పరలోక రాజ్యములోనికి చేర్చబడతారు. ఏ నీతి అంటే మన నీతి కాదు, మన నీతి మురుకు గుడ్డ లాంటిది. దేవుడిచ్చే నీతి కావాలి, స్వనీతి కాదు. దేవుడే మన నీతిమంతులుగా మార్చివేస్తూ ఉన్నాడు. కాబట్టి మనము నీతిమంతులుగా మారాలి అంటే కనుక మనము ఆయనను నమ్మవలసిన వారమై ఉన్నాము. ఆయన రక్తములో మనము కడగాలి. యేసు రక్తములో మనము కడగడితే కడగబడితే ప్రతి పాపము నుండి మనకు విడుదల కలుగుతుంది. మనము నీతిమంతులుగా మార్చబడతాం. ఇది ఒకటి. రెండవదిగా మనం గమనించినట్లయితే భక్తిపరుడుగా కనబడుతూ ఉన్నాడు. అవును, మనము దేవుని యందు భక్తి చేయాలి. యెహోవా యందు భయభక్తులు కలిగి మనము జీవించాలి. భక్తి విషయంలో మన భక్తి సంతుష్టమైనటువంటి దైవ భక్తి కలిగి ఉండాలి. భక్తి విషయంలో మనం ఎక్కడ తగ్గకూడదు. భక్తి విషయంలో మన భక్తి ఇహమందును పరలోకమందును కూడా హెచ్చింపు స్థాయిలో ఉండాలి. మరి భక్తి విషయంలో ఈరోజు నువ్వు ఎలా ఉన్నావు? దేవుని యందు భయం ఉండి భక్తి ఉండి రెండు కలిగి ఉన్నావా? భక్తి భయము రెండు కలిగి జీవిస్తున్నావా? లేదా భయము ఉంది కానీ భక్తి లేదని, భక్తి ఉంది కానీ భయము లేదని ఒకవేళ అలా ఉన్నావా? జాగ్రత్త. ఎందుకంటే భక్తి పరులముగా దేవుని యందు భయము కలిగి మనము జీవించాలి. ఈ సుమెయోను గొప్ప భక్తి పరుడు. ఇక మూడవది కనిపెట్టేటటువంటి వాడుగా కనబడుతున్నాడు. దేని కొరకంటే రక్షకుని యొక్క రాక కొరకు కనిపెడుతున్నాడు. ఈరోజు వధువు సంఘముగా పిలవబడుతున్నటువంటి నీవు ఎవరి కొరకు కనిపెడుతున్నావు? దేవుని రాక కొరకు కనిపెట్టాలి. అందుకనేనండి సుమెయోను జీవితము వధువు సంఘాన్ని చూపిస్తుంది. కడగబడినటువంటి జీవితం అది, ప్రభువుని ముద్దాడినటువంటి జీవితం అది.
దేవునికి మహిమ కలుగును. కనిపెట్టాలి. ఇక నాలుగవదిగా పరిశుద్ధాత్మను పొందుకున్నాడు. అవును, ఆత్మ లేనివాడు నావాడు కాడు. ఆత్మ వశలం కావాలి, ఆత్మ పూర్ణులం కావాలి. మనము దేవుని ఆత్మతో మనము నింపబడాలి, దేవుని ఆత్మతో మనము రగిలింపబడాలి, దేవుని ఆత్మతో మనం అందరము కూడా ముందుకు సాగాలి. మనము వెలిగించబడ్డాము, అనేక మందిని వెలిగించాలి. ఆత్మ నడిపింపు మనలో ఉండాలి. అలా సుమెయోనులో ఉంది. ఇక నాలుగవది, దేవాలయములోనికి వచ్చేవాడు దేవాలయానికి వెళ్ళాలి, మందిరములో మనం ఉండాలి, మందిరములో మనము సిద్ధపడాలి. ఇక ఆరవది, మాట వినేవాడుగా కనబడుతున్నాడు. అవును, దేవుని మాట విన్నాడు, వాగ్దానం విన్నాడు, మాట విన్నాడు, ఆలకించుట అనేటువంటి అర్థం కలిగిన వాడు. ఇప్పుడు నీవు వధువుగా ఉండాలంటే ఆయన మాట వినాలి. ఏడవది, దేవుని స్తుతించే అనుభవం కలిగిన వాడు. మరి మనము కూడా దేవుణ్ణి స్తుతించాలి. కష్టకాలము, నష్టకాలము, ఏ కాలం వచ్చినా కానీ అన్ని కాలాల్లో కూడా దేవుణ్ణి స్తుతించడం మట్టుకు ఆపొద్దు. స్తుతించండి. ప్రార్థన, స్తుతి రెండు కలిగి ఉండాలి. ఏది తగ్గడానికి వీల్లేదు. ఈ సుమెయోను స్తుతించేవాడుగా ఉన్నాడు. ఇక ఎనిమిదవది, ప్రవచన వరం కలిగిన వాడు, చక్కగా ప్రవ ప్రవచించాడు. మనం చదువుకున్నటువంటి వాక్య భాగములో ఇన్ని గుణలక్షణాలు సుమెయోనులో ఉన్నాయి కాబట్టే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చేతుల్లోకి వచ్చాడు. ఈరోజు వధువుగా పిలువబడుతున్నటువంటి నీవు, వధువు సంఘంగా ఉన్న నీవు ఆయన కొరకు కనిపెట్టు. సుమెయోనైతే మొదటి రాకలో వస్తున్న యేసయ్య కొరకు కనిపెడితే, మనమందరము కూడా రెండవ రాకలో రాబోతున్న వరుడుగా రాబోతున్నా వరుడుగా రాబోతున్నా యేసు క్రీస్తు కొరకు మనము కనిపెట్టవలసిన వారమై ఉన్నాము. అట్టి ధన్యత దేవదేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవా, ప్రేమాస్వరూపి, దయగల యేసు క్రీస్తు ప్రభువ, సుమెయోనును గురించిన చరిత్ర మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీకు వందనాలు. అవును ప్రభువ, సుమెయోను కనిపెట్టిన రీతిగా మేము కూడా నీ రెండవ రాకడ కొరకు కనిపెట్టి ఎగిరి మేఘమెక్కగల ధన్యత భాగ్యం అందరికీ దయచేయండి. నీ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వారికి ఉన్నటువంటి బాధలు, బలహీనతలు, ఇబ్బందులు, ఇరుకులు అన్నీ తొలగించండి దేవా. సమాధానము, శాంతిని నిండుగా మెండుగా వారికి దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.
దేవునికి స్తోత్రం. అందరికీ వందన మరణ తెలియజేస్తున్నాను. మరణాత మహిమస్వరం అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా మరి ఒక పర్యాయము ప్రభు పేర వందన మరణ తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ కార్యక్రమము ఎంతో ఆశీర్వాదంగా ఉందని, ఈ కార్యక్రమం ద్వారా ఎన్నో మేలు పొందుకున్నామని మరి మీరు అందరూ కూడా ఫోన్ కాల్ చేస్తూ ఉన్నారు. చాలా సంతోషము. ఎన్నో అద్భుత ఆశ్చర్యకార్యాలు దేవాదేవుడు ఈ కార్యక్రమం ద్వారా జరిగిస్తున్నారు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క షెడ్ గురించి గతంలో మీకు చెప్పడం జరిగింది. యజమానుడు మరి దీన్ని బేరం పెట్టారని చెప్పేసి దీన్ని తీసుకుంటే ఇక్కడ ఆరాధన జరుగుతుంది, లేకపోతే మనం బయటికి వెళ్ళాలనేటువంటి పరిస్థితిని మీకు చెప్పినందుకు చాలామంది మరి సహకరించారు. కొంతమంది మరి అమౌంట్ పంపించడం జరిగింది, అలాగే ప్రార్థన చేయడం జరిగింది.
దేవుని మహాకృపను బట్టి పంపించినటువంటి అమౌంట్ కొంత అమౌంట్ మరి యజమానుడికి కట్టడం జరిగింది. ఇంకా చాలా అమౌంట్ మనము వారికి ఇవ్వాల్సి ఉంది. కనుక మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీకు ఎవరికైనా కనుక ప్రేరేపణ కలిగినట్లయితే కనుక మరి మీ వంతు సహకారాన్ని అందించండి. ఈ దేని సేవకునికి మీ యొక్క సహకారం అందించి ఈ సేవను మరి ముందుకు వెళ్ళేలాగా సహకరించవలసిందిగా ప్రభు పేరు తెలియజేస్తూ ఉన్నాను. మీకు ఎవరికైనా కనుక మరి ప్రేరేపణ కలిగినట్లయితే కనుక స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఆ నెంబర్కి ఫోన్పే చేయండి, లేదా ఫోన్ చేసినట్లయితే కనుక నేనే స్వయంగా మాట్లాడతాను. మీ సహకారాన్ని అందించండి. ప్రభు పనిలో మీరు కూడా పాలి భాగస్తులు కావాల్సిందిగా ప్రభు పేరు తెలియజేస్తున్నాను. అందరికీ మరణాత.